హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో అయితే మోచేతికి మోకాలికి ఉన్నటువంటి నలుపును కొన్ని చిన్న చిన్న చిట్కాల ద్వారా ఎలా పోగొట్టుకోవాలో చూద్దాం. నలుపును పోగొట్టుకోవడానికి నాకు తెలిసిన కొన్ని చిన్న చిన్న విషయాలు మీతో పంచుకోవాలనుకుంటున్నాను. మొదటి చిట్కా, మన ఇంటిలో ఉండేటువంటి కొబ్బరి నూనెలో కొంచెం నిమ్మరసం కలిపి మసాజ్ చేయాలి. ఇలా చేయడం వల్ల చర్మానికి పోషణ వస్తుంది, నలుపుదనం పోయి తెల్లగా కనిపిస్తుంది. రెండవ చిట్కా షుగర్ అండ్ లెమన్ జ్యూస్. నిమ్మరసంలో కొంచెం చక్కెర కలిపి మోకాళ్ళు మోచేతులపై రుద్దుకోవాలి. అలా చేయడం వల్ల మృతకణాలు తొలగిపోతాయి, నలుపు కూడా పోతుంది. మూడవ చిట్కా పసుపు పాలతో చేసేటువంటిది. పసుపులో పాలు కలిపి పేస్ట్లా చేసి నల్లగా ఉన్న ప్రదేశంలో అప్లై చేయాలి. దీంతో చర్మం కాంతివంతంగా మారుతుంది. నాలుగవది బేకింగ్ సోడా. బేకింగ్ సోడాలో నీళ్లు కలిపి స్క్రబ్లా చేసుకొని వాడితే మురికి తొలగిపోతుంది, మృతకణాలు తొలగిపోయి చర్మం తెల్లగా మారుతుంది. ఇక ఐదవది కలబంద గుజ్జు. నల్లగా ఉన్న ప్రాంతంలో కలబంద గుజ్జును రాసినట్లయితే చర్మం మృదువుగా మారుతుంది, ప్రకాశవంతంగా ఉంటుంది, అలాగే నలుపు కూడా పోతుంది. ఇలా నలుపును పోగొట్టుకోవడానికి నాకు తెలిసిన విషయాలు మీతో షేర్ చేసుకున్నాను. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ముందు ముందు ఇలాంటి మంచి వీడియోలు అంది.